హాయ్ ఫ్రెండ్స్, ఇంకా పిల్లలు పెద్దలు ఎవరైనా సరే ఖాళీగా ఉన్నప్పుడు ఏయో ఒకటి తినాలని ఖచ్చితంగా ఉంటుంది కదా. పిల్లలకే కాదు పెద్దలకి ఎవరికైనా ఉంటుంది. ఖాళీ ఉన్నప్పుడు ఏయో ఒకటి తినాలనిపిస్తుంది కదా. సో అందుకోసం అయితే నేను chips అయితే ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. ఈజీగా ఒక 1 అవర్లో అయిపోయే విధంగా, ఒక 1 అవర్ కష్టపడమంటే 1 month వరకు స్టోర్ ఉంటాయి ఈ chips అనేవి. సో ఎలా చేశాను ఏంటి అనేది వీడియో స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Prasumohanvantillu subscribe click చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ మీద క్లిక్ చేస్తే నేను పెట్టగానే నోటిఫికేషన్ వస్తాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో అనేది కంటిన్యూస్గా చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ నేనైతే chips అని చెప్పాను కదా, ఈ chips వచ్చేసి గోధుమ పిండి మైదా రెండు కలిపి అయితే ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. ఇంకా హాఫ్ కిలో గోధుమ పిండి తీసుకుంటే దానికి సమానంగా హాఫ్ కిలో మైదా ఈక్వల్గా అయితే తీసుకున్నాను. జల్లించి తీసుకోవాలంటే ఏమన్నా ఉన్నా చేసినా పోతాయి కదా అనే ఉద్దేశంతో రెండునైతే జల్లి పట్టేసి దాంట్లోకి తగినంత సాల్టు, ఉప్పు, అలాగే నువ్వులు, తెల్ల నువ్వులు ఉంటాయి కదా, తెల్ల నువ్వులు ఒక గుప్పెడంత, ఇంకా ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా మైదా యాడ్ చేసాం కాబట్టి పిల్లలు అందుకు తింటూ ఉంటారు కదా, కొంచెం స్టమక్ పెయిన్ లాగా చిన్నపిల్లలకి అలా ఉండకుండా వామ్ అయితే యాడ్ చేశాను. వామ్ వేయడం వల్ల మనకు తొందరగా డైజెషన్ అవుతుంది, పిల్లలు కూడా ఇబ్బంది పడుకోకుండా ఉంటారు. ఇంకా ఇందులోకి వేడి వేడిగా ఆయిల్ పెట్టేసి ఉన్నాను, డీప్ ఫ్రై చేద్దామనేసి. ఇంకా ఆయిల్ ఇందులో వేసేసి మంచిగా ఇలా మిక్స్ చేసుకోవాలి పిండి మొత్తాన్ని. ఇంకా పిండి మొత్తాన్ని ఈ విధంగా చేత్తో ఆయిల్ వేసాం కాబట్టి ఆయిల్ అంతా పిండికి పట్టేలాగా ముందు ఆయిల్తో మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ ఒకేసారి వేయొద్దండి గోధుమ పిండి లాగా, ఎందుకంటే ఇది పూరి పిండి మైదా కాబట్టి కొంచెం వాటర్ వేయాలి, ఎక్కువ వేస్తే లూజ్ అయిపోతుంది. సో అందుకనేసి చూసుకుంటూ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఈ విధంగా మన చపాతీ పిండి ఎలా చేస్తామో సేమ్ అదే ప్రాసెస్ అండి. ఇంకా నేను మొన్న సమోసాలో ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను కదా, దాంట్లో మిగిలిన ముక్కల్ని డీప్ ఫ్రై చేసి ఉప్పు కారం వేసి ఇచ్చి పిల్లలు బాగా తిన్నారన్నారు కదా. అది తిన్నప్పటి నుంచి ఆ chips బాగున్నాయి మమ్మీ, మా వారు కూడా అడిగారు అనమాట, బాగున్నాయి chips చేసి పెట్టు, పిల్లలు కానీ టైం పాస్ కానప్పుడు తింటూ ఉంటారు కదా అని చెప్పాడనమాట. సో ఇంక అందుకనేసి ఇంకా వాళ్ళ కోసమే మళ్ళీ ఒక విధంగా ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసి మీకు చూపిస్తున్నాను. ఇంకెలాగో చేస్తున్నాను కదా, ఒక వీడియో తీసి మీకు కూడా షేర్ చేద్దామనేసి ఇంకా కొంచెం మంచిగా అయితే కనుక ప్రిపేర్ చేసి ఇస్తున్నాను. ఇంక ఈ విధంగా చపాతీ పిండిలాగా కలిపేసిన తర్వాత పిండిని కొంచెం కొంచెం పిండి తీసుకొని ఈ పల్చగా ఎంత వీలైన పల్చగా అదే ఎంత వీలైతే అంత పలుచగా చపాతీని సాగదీసుకుంటూ మంచిగా రుద్దుకొని అటు ఇటు మన సమోసాలాగే బబుల్స్ వచ్చే విధంగా కాల్చుకోవాలి. చపాతీ ఎలా కాల్చుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లోనే కాల్చుకుంటూ తీసుకోవాలి. ఇంకా నేను ఇక్కడ చేస్తూ ఉంటే మా పిల్లలు చూస్తూ పోతూ ఉన్నారు, ఇంకా కాలేదా ఇంకా కాలేదా అనేసి. సో ఇంకా ఈలో చూపించిన విధంగా సేమ్ అన్నీ పలుచగా ఇలా ఒత్తుకొని అటు సైడ్ ఇటు సైడ్ కొంచెం బబుల్స్ వచ్చే విధంగా, అంటే పచ్చివి అయితే పచ్చివి కూడా కట్ చేసేయచ్చు కానీ అతుక్కోపోతాయి అన్నమాట. సో అందువల్ల ఇలా కొంచెం ఫ్రై చేసామంటే మనకు అతుక్కోకుండా ఉంటాయి. సో ఆడికి నేను ఇలా ఫ్రై చేసినా ఎక్కువ అయ్యేసరికి ఒకదాని మీద ఒకటి వేసేసరికి ఆ చెమ్మకి అతుక్కొని కొన్ని రాలేదన్నమాట. సో ఇంకా నేనేం చేశానంటే రానేటి ఇలా తీసి వేడి పెనం అలాగే ఉంది కదా చపాతీ పెనము, దానిపైన అయితే వేసాను. ఎందుకంటే ఇంకా కాస్త వేడి అవుతాయి కదా, అతుక్కోకుండా ఒకదానికొకటి స్టిక్ అవ్వకోకుండా ఉంటాయనేసి ఇలా కట్ చేసినట్టు కట్ చేసినట్టు ఆ వేడి పెనం అలాగే సిమ్లో పెట్టేసి పెనం మీద యాడ్ చేసుకుంటూ వచ్చాను ఫ్రెండ్స్. ఇంకా నేను ఈ వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు ఎంత వీలైతే అంత, ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో ఈ విధంగా ముక్కలు ముక్కలు కట్ చేసుకుని ఆ వేడి పెనం మీద వేసుకుంటే ఇంకా కాస్త గట్టి పడితే మనకు డీప్ ఫ్రై చేసేటప్పుడు అతుక్కోకుండా ఈజీగా ఉంటాయి. ఇంకా ఇందుకోసం అయితే డీప్ ఫ్రై ఆయిల్ పెట్టేసుకొని ఈ chips యాడ్ చేసుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం వేగాయి కదని తీసేయద్దు, బాగా colour change, gold colour change అయ్యేంత వరకు ఉంచుకోవాలి. లేదంటే మనకి క్రిస్పీనెస్ రావు, మెత్తగా ఉంటాయి. మెత్తగా ఉండడం వల్ల బూజు పట్టే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. అందుకనేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎంత వీలైనంత వరకు కొంచెం టైం టేకింగే పడుతుంది ప్రాసెస్ అనేది. అంటే ఒక 1 hour 1.5 hour మనం కష్టపడ్డామంటే 1 month వరకు హ్యాపీగా మన ఫ్యామిలీ అయితే ఎంజాయ్ చేస్తారు కదా. సో అంతే, ఏదైనా అంతే, మన ఫ్యామిలీ కోసమే కదా మనం ప్రిపేర్ చేసేది. అందుకోసము ఏదైనా కానీ అంత టైం కనిపించదు అనమాట మనం ఒక పనిని చేసేటప్పుడు. అదేవిధంగా మా పిల్లలు మా వారు అడిగారనే ఉద్దేశంతో నేను అదే పనిగా చేశానండి. chips అయితే చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయి. ఇంకా కలర్ ఇలా చేంజ్ అయ్యేంత వరకు పూర్తిగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేస్తే మనకి క్రిస్పీగా ఉంటాయి అన్నమాట, మెత్తగా లేకుండా చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఇంకా అలాగే 1 month వరకు మనం స్టోర్ చేసుకోవచ్చు. ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టీల్ బాక్స్లో వేసి పెట్టామంటే పాడవవు, ఏం కాదు, అలాగే ఉండిపోతాయి. ఇంకా ఇది చూసారు కదా, దగ్గర దగ్గర నేను 1 కిలో వరకు చేశాను. ఒక పెద్ద కంటైనర్ అది ఉంటుంది, స్టీల్ బాక్స్ ఉంటుంది, దాని నిండా అయితే వచ్చేసాయి. ఇంకా ఇందులోకి సరిపడా ఉప్పు, కారం, కొంచెం జీలకర్ర, ధనియాల పొడి. ఎలాగో మనం కూరలలోకి ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకొని ఉంటాం కదా, కొంచెం జీలకర్ర ధనియాల పొడి యాడ్ చేసేసుకొని కరివేపాకు ఉంటే కరివేపాకు అయినా డీప్ ఫ్రై చేసినప్పుడు వేసేసి తీసేస్తే ఎంతో టేస్టీగా ఉండే మన chips అయితే రెడీ అయిపోతాయి. పిల్లలు పెద్దలు ఎవరైనా కానీ మంచిగా ఎంజాయ్ చేస్తూ టీ టైంలో కానీ ఖాళీగా టైంపాస్లో ఉన్నప్పుడు సో ఎలా ఉన్నాయి ఏంటి అనేది నాతో ఖచ్చితంగా షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉన్నాయి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం, అలాగే మన ఛానల్ వాళ్ళు ఫస్ట్ చూస్తున్నట్లు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye bye, take care friends.